జై శ్రీరామ్. hanuman jayanti ఈ నెల ఏ తేదీన వస్తుంది, అసలు ఆ hanuman jayanti రోజున ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో hanuman jayanti ఏప్రిల్ 12, 2025 అనగా శనివారం రోజున చైత్ర పూర్ణిమ సందర్భంగా జరుపుకుంటారు. హనుమంతుడు భక్తి, ధైర్యం మరియు బలానికి ప్రతీక. ఈ పవిత్రమైన రోజున హనుమంతుడిని ఆరాధించడం వల్ల మనలో భయాన్ని తొలగించే శక్తి, జీవితంలో విజయాన్ని సాధించే పట్టుదల మరియు మనస్సుకు ప్రశాంతత లభిస్తాయి. ఈ రోజును భక్తితో పాటించేందుకు కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకోవాలి. అవేంటంటే, హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున జన్మించాడు. ఆయన శ్రీరాముని పరమభక్తుడు మరియు భక్తులకు కష్ట నివారకుడిగా ప్రసిద్ధుడు. ఈ రోజున ఆయనకు విశేష పూజలు చేస్తే సకల శుభాలను ప్రసాదిస్తాడు. ఈ రోజున ఇంట్లో లేదా ఆలయంలో పూజ చేయడం ఎంతో శ్రేయస్సును కలిగిస్తుంది. హనుమంతుడికి పుష్పాలు, నైవేద్యం, ఆవు నెయ్యి లేదా ఆవు నూనె దీపం సమర్పించాలి. నైవేద్యంగా నల్ల చెన్న, జామ పండ్లు, మధుర పదార్థాలు అర్పించాలి. శ్రీరామ నామస్మరణ తప్పనిసరి చేయాలి. ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా 3 లేదా 11 లేదా 21 సార్లు పఠించాలి. శ్రీరామ జపం చేయడం మరింత శక్తివంతంగా ఉంటుంది. హనుమంతుడు భక్తులకు శరణు కల్పించే దైవం. ఆయన ఆశీస్సులు పొందాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అహంకారం లేకుండా ఉండాలి. భయం పోగొట్టుకోవాలి. శత్రువులపై ద్వేషం లేకుండా ఉండాలి. గంగాజలం సమర్పించడం మరియు శుద్ధ జలంతో స్నానం చేయడం, ప్రాణాయామ సాధన చేయడం ఇలాంటివి అన్నీ ఈ hanuman jayanti రోజున చేయాలి. భక్తిగా hanuman jayantiని ఎలా జరుపుకోవాలి? అలనాటి పాపాలను పశ్చాత్తాపంతో పరిహరించుకోవాలి. శక్తిని పెంచుకునే ఆహారం తీసుకోవాలి. శ్రీరాముని సేవలో హనుమంతుని ధ్యానం చేయాలి. ధైర్యం, భక్తి, సత్యాన్ని జీవితంలో ఆచరించాలి. ఈ hanuman jayantiని భక్తితో జరుపుకొని హనుమంతుడి ఆశీస్సులను పొందండి. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, jai hanuman. ఓం నమః శివాయ.